ఈ 10 రూపాయల బిర్యానీ కోసం చూడండి గలీజ్ గలీజ్ చేస్తున్నారు వీళ్ళంతా. మేమైతే ఇప్పుడు విజార్డ్ క్యూజిన్కి అయితే వెళ్తున్నాము ఒక 35 మెంబర్స్ స్టూడెంట్స్తో, పీవీకేఎన్ వాళ్ళతో. ఎలా ఉందండి బిర్యానీ?
టేస్ట్ చాలా బాగుంది.
అంటే బిర్యానీ బాగుందా?
బాగుంది, సూపర్.
నిజంగా?
నిజంగా.
Hi, welcome to Naveen's adventures. ఈరోజు ఏంటంటే విజార్డ్ క్యూజిన్కి అయితే వెళ్తున్నాము పీవీకేఎన్ కాలేజ్ వాళ్ళతో. పీవీకేఎన్ కాలేజ్ వాళ్ళు ఒక 30 మెంబర్స్ రమ్మన్నాను. ఎందుకంటే 10 రూపీస్ గోల్డ్ కాయిన్ ఇస్తే ఒక బిర్యానీ అయితే ఇస్తున్నారు. సో నేనైతే పీవీకేఎన్ కాలేజ్ పిల్లల్ని అయితే పిలుచుకొని వెళ్దామని అనుకుంటున్నా. సో మ్యాటర్ ఏంటంటే పీవీకేఎన్లో పీడీ సార్ ఉన్నాడు, లోకేష్, అతను నా ఫ్రెండే. సో అతనికి కాల్ చేసి ఇన్వైట్ చేశాను అనమాట, ఇలా కాలేజ్ స్టూడెంట్స్ని పిలుచుకోరారా వెళ్దాము అని చెప్తే ఓకే మచ్చా తీసుకొస్తా అని చెప్పాడు. సో దీనికి మ్యాటర్ ఏంటంటే మా ఫ్రెండ్ వికేష్, వాడికి స్పెషల్ thanks అయితే చెప్పాలా. వాడే నాకు ఒక 30 కాయిన్లు అయితే ఇచ్చాడు. మచ్చా నీకైతే కాయిన్స్ ఇస్తాను రా, మంచి పని చేయరా అన్నాడు. సో అందుకోసం వాడి దగ్గర కాయిన్స్ అయితే తీసుకున్నాను. మొత్తం ఒక 33 కాయిన్స్ అయితే ఉన్నాయి మొత్తం ఇక్కడ. సో వాళ్ళని అయితే తీసుకొని వెళ్ళాలన్నమాట. సో ఇది కాలేజ్. ఇంకా కాలేజ్ వాళ్ళ కోసం వెయిటింగ్. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చి 11:46 అయితే అయి ఉండదు. సో 12 o'clock వస్తా అని చెప్పున్నారు బయట అందరూ, ఒక 25 మెంబర్స్ దాకా. ఇంక అందరిని తీసుకొని విజార్డ్స్కి అయితే వెళ్తున్నాం. ఎక్కడంటే కేజీ సత్రంలో ఉన్న విజార్డ్ క్యూజిన్కి. ఇంకా మ్యాటర్ ఏంటంటే ఈ ఆఫర్ వచ్చి మళ్ళీ ఈవినింగ్ కూడా ఉంది, 7 to night 10 వరకు ఉంది అని చెప్పారు. సో సమ్ రీల్స్లో చూసాను కాబట్టి నేనైతే వీళ్ళని పిలుచుకొని వెళ్తున్నా. నేనైతే ఇలాంటి మంచి పనులు చేస్తూనే ఉంటాను. మీరు నాకు సపోర్ట్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ Instagram లో కూడా ఫాలో చేసుకోండి. నాకు తెలిసినంత వరకు చిత్తూరులో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ వాళ్ళే తినేసి వాళ్ళే రివ్యూస్ ఇస్తున్నారు, కానీ ఒక మంచి పని చేసింది లేదు. అవతల వాళ్ళని పిలుచుకొని వెళ్ళి వాళ్ళతో తినిపించింది లేదు, ఒకరికి మంచి పని చేసింది లేదు. ఎప్పుడు వాళ్ళు వెళ్ళడం, వాళ్ళు తినేసి వాళ్ళే రివ్యూస్ ఇవ్వడం, ఇది మంచిది కాదు నాకు తెలిసినంత వరకు. అట్లీస్ట్ పక్కన వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి కొంచెం హ్యాపీనెస్ ఇస్తేనే మన ఛానల్ ఇంకా గ్రో అవుతుంది. సో తప్పకుండా ఇలాంటి మంచి పనులు చేస్తారు అని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ టైం నుంచి ఇలా చేయండి ఫ్రెండ్స్. నేనైతే మిమ్మల్ని తప్పుపడడం లేదు. ఎప్పుడు మీరు వెళ్ళే తినేసి మీరు రివ్యూస్ ఇవ్వడం కాదు, అవతల వాళ్ళని పిలుచుకెళ్ళండి, వాళ్ళకి కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. వాళ్ళ వల్లే కదా మీరు పైకి వస్తున్నారు ఇప్పుడు. సో అదే నేను చెప్తున్నా, మీరు అవతల వాళ్ళని పిలుచుకెళ్ళి హ్యాపీగా వాళ్ళతో కొన్ని మూమెంట్స్ ఎంజాయ్ చేసి వాళ్ళతో తినేసి హ్యాపీగా రివ్యూస్ ఇచ్చేసరండి. Thank you. ఇంకా లోకేష్కి అయితే ఫోన్ చేస్తున్నా, ఏ టైంకి వస్తారో కనుక్కుందాము.
மச்சான் வந்துட்டேடா.
నా కాల్
கார்ல பிளேஸ் இருக்குதா?
எத்தனை பேர் வர்றாங்க?
ஆ இருக்கிறாங்க மச்சான், எல்லாம் செட் பண்ணிட்டேன்.
மேட்ரு நான் காரில் 3 பேர் இருக்கிறாங்க மச்சான். நானும் என் ஃப்ரெண்ட்ஸ் 2 பேர் இருக்காங்க.
இருக்கிறாங்களா ஆல்ரெடி?
ஆமாம், இன்னொரு 2 பேர், இன்னொரு 3 பேர் வரலாம்.
அப்ப சரியா சரியா போங்களா அப்போ?
இன்னொரு 3 பேர் வரலாம்டா, அவ்வளோதான்டா.
இப்போ நாங்க எத்தனை பேர்? 26 மெம்பர்ஸ் இருக்கோம், சரியா போகுமா?
26, 29 మెంబర్స్ வரலாம்டா.
ஆ நிறைய இருக்குதா உங்கள்கிட்ட டோக்கன்ஸ்?
29 మెంబர்ஸ். என்கிட்ட 33 காயின்ஸ் இருக்கு.
சரி மச்சான்.
நீ காலேஜ் வெளியே வரியா இப்போ?
ஆ
சரி வா ஃபாஸ்ட், நான் காலேஜ் வந்து தான் இருக்கேன்.
ஆ சரி.
సో ఇప్పుడే కాల్ చేశాను, తమిళ్లో మాట్లాడాను, ఏమనుకోవద్దండి, మేము ఎప్పటి నుంచో తమిళ్లోనే మాట్లాడతాను మా ఫ్రెండ్తో కాబట్టి. సో 25 అని చెప్పాడు, లేదు మచ్చా నువ్వు 29 మెంబర్స్ని పిలుచుకోరారా అని చెప్పాను. సో 29 మెంబర్స్ వస్తారు, హ్యాపీగా వెళ్ళి తినేసి. నాకు హ్యాపీ అబ్బా ఇలాంటి మంచి పనులు చేయాలని ఎప్పటి నుంచో కోరిక. నా ఛానల్ కానీ మంచిగా హిట్ అయితే 200% ఇలాంటి మంచి పనులే చేస్తూ ఉంటాను నేనైతే. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, నేను ఒక 10 మందికి సపోర్ట్ చేస్తాను. ఇప్పుడైతే పీవీకేఎన్ పిల్లలు అయితే వచ్చేసారు, ఇంకా పీడీ కూడా వచ్చాడు మా ఫ్రెండ్ లోకేష్. ముందర ఒక 4 బైక్స్ వెళ్తున్నాయి, ఆ ముందర ఆటోలో అమ్మాయిలు అయితే వెళ్ళిపోయారు ఒక 10 మంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా వస్తున్నారు అబ్బాయిలంతా.
5 వెహికల్స్ వస్తాను.
ఇంకొక 5 to 10 మినిట్స్లో విజార్డ్స్కి అయితే రీచ్ అయిపోతాము.
ఏందిరా పార్సల్ లేకపోతే
ఈ 10 రూపీస్ కాయిన్ బిర్యానీకి క్రౌడ్ అయితే హెవీ హ్యూజ్గా ఉంది, హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది అనుకుంటా. చాలా మంది ఉన్నారు ఇక్కడ, లోపలంతా క్రౌడ్ హెవీగా వచ్చినారబ్బా.
Uh-oh. Oh my God!
ఈ 10 రూపాయల బిర్యానీ కోసం చూడండి గలీజ్ గలీజ్ చేస్తున్నారు వీళ్ళంతా. 10 రూపాయల బిర్యానీ కోసం ఇంత క్రౌడ్ ఉంటుందని నా లైఫ్ అనుకోలేదు ఎప్పుడు. ఇక్కడ చూడండి అసలు హెవీ క్రౌడ్, హ్యూజ్ అసలు.
సో ఇది పగిలింది, మళ్ళీ ఇది ఇంకా ఎన్ని పగులుతాయి మాకు తెలియదు.
ఇక్కడ చూసుకుంటే చెయ్యి అంతా కూడా డ్యామేజ్ అయ్యింది పాపం విజయం కాలేజ్ అబ్బాయిలకి. క్లాస్కి వెళ్ళకుండా ఎందుకు ఎక్కడికి వచ్చారు మీరు?
ఎగ్జామ్ బ్రో, ఇంకా ఎగ్జామ్ ఈరోజు.
ఎగ్జామ్ కూడా రాయకుండా 10 రూపాయలు బిర్యానీకి వచ్చినాడు మనోడైతే.
10 రూపాయల బిర్యానీ కోసం ఇంత దూరం బండి ఎత్తుకొచ్చినాడు.
సో విజయం అబ్బాయిలు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
సరే అన్న, సాయంత్రం బయట.
బిర్యానీ కోసం అయితే చాలా మంది గొడవ పడుతున్నారు, అసలు మేనేజ్మెంట్ అసలు అనలేదు. ఇక్కడ చూసుకుంటే మీరు పాపం వాళ్ళ లోపల చాలా హెవీ క్రౌడ్ ఉందంటే కూడా వీళ్ళు వినకుండా అయితే అలానే తోస్తూ తోస్తున్న గ్లాసెస్ అంతా ఇంచేశారు. 10 రూపీస్ బిర్యానీ కోసం ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరమే లేదు. మేము పీవీకేన్ అమ్మాయిలు అయితే వాళ్ళని పర్మిషన్ అడిగి లోపల ఒక 10 మంది తీసుకొస్తే అమ్మాయిలు లోపలికి పంపించారు, మమ్మల్ని లోపల పంపించలేదని వాళ్ళని కూడా బయట రప్పించేశారు. అలాంటి మూర్ఖులు ఉన్నారు మన చిత్తూరులో అయితే. సీరియస్గా నాకైతే చాలా బాధేసింది.
నేను చెప్పినట్టుగా నేను తీసుకొచ్చిన 35 మెంబర్స్కి హ్యాపీగా ఫుడ్ అయితే తినిపించేసి హ్యాపీగా వాళ్ళని అయితే పంపించాను. నాకైతే చాలా సంతోషం అనిపించింది వాళ్ళని ఇంత దూరం తీసుకొచ్చి వాళ్ళకి ఫుడ్ పెట్టిన దానికి. నేనైతే రివ్యూ ఇవ్వలేదు, నేనైతే ఫుడ్ రివ్యూవర్ కాదు కాబట్టి నేను వ్లాగ్ చేద్దామని వచ్చాను. ఇక్కడ ఎలా ఉంటుందో, వాతావరణం ఎలా ఉంటుందో చూసుకుని వెళ్దామని అయితే వచ్చాను. సో ఇంక వీళ్ళనైతే తీసుకొచ్చి నేను ఫుడ్ పెట్టే లోపల నాకు చాలా మనసంతా చాలా హ్యాపీగా అనిపించింది.
எப்படி இருக்கு బిర్యానీ? చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఓకే, నచ్చిందా మీకు?
Thank you visa.
బాగా నచ్చింది, సూపర్గా ఉంది.
Okay, వర్తా బిర్యానీ అంతా? అంటే బిర్యానీ బాగుందా నిజంగా?
బాగుంది, సూపర్. నిజంగా.
ఓకే, ఎలా ఉందండి బిర్యానీ?
టేస్ట్ చాలా బాగుంది. రోజు వచ్చి కూడా తినచ్చు, బాగుంది.
ఓకే, వర్తా?
Every Sunday. Worth for money.
Okay, ఎలా ఉంది బిర్యానీ?
బాగానే ఉంది బ్రో టేస్ట్.
క్రౌడ్ ఎలా ఉంది అసలు ఇప్పుడు? క్రౌడ్ ఎలా ఉంది ఇక్కడంతా?
క్రౌడ్ అయితే చెప్పలేము, చాలానే ఉంది.
ఓకే, 200 మంది ఎక్కడ, దాదాపు 1000 మంది ఉన్నారు ఇక్కడ.
వస్తానే ఉన్నారు ఇంకా. 1000 మంది ఇంకా వస్తానే ఉన్నారు, పోతానే ఉన్నారు. ఏం
ఓకే
1000 మంది బయట నుంచి కూడా వస్తున్నారు.
ఓకే, మీకు ఎలా అనిపించింది బిర్యానీ అయితే?
బాగానే ఉంది టేస్ట్, అంతా బాగానే ఉంది.
ఓకే
పీస్ వస్తానండి ఒకటి, అంతా బాగానే ఉంది బ్రో.
ఓకే, ఇంకా ఇప్పుడు మొత్తం అయింది పాపం, ఇప్పుడు తినేసి బయట వెళ్తున్నారు అందరూ. నా వల్ల చాలా లేట్ అయిపోయింది వీళ్ళకి. ఇంకా క్రౌడ్ అయితే హెవీగానే ఉన్నారు. టైం అయితే 4 అవుతుంది. నాకు తెలిసి ఈవినింగ్ ఉంటుందో లేదో నాకైతే తెలీదు. లోపలైతే చాలా డ్యామేజ్ చేసేస్తారు వీళ్ళకైతే.
మా రండిడా అయ్యా, రా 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 రా, రండి రండి. ఏలా ఊరికి ఒక still. Ready ready, 1 2 3 start. చెప్పు. నవీన్ అడ్వెంచర్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.